నమస్తే, నేను మీ సతీష్. పొన్నవోలు పంది నోరు, ఇది మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ గోవిందుడి భక్తులు ఈ రోజున పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి తీరు ఇలా ఉంది. కారణం ఏమిటి అంటే, గత కొద్ది రోజులుగా ఏదైతే జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. చర్చనీయాంశంగా అనేది కూడా చాలా చిన్న పదం అవుతుంది. ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఒక అంశం ఏదైనా ఉంది అంటే అది తిరుమల స్వామివారి లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి కల్తీ వ్యవహారం. మరి ఈ వ్యవహారం పైన ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నాయి ఈ వ్యవహారం అనేటువంటిది అందరికీ తెలిసిందే. అయితే దీనిపైన వైసీపీ మాత్రం ఒక రాజకీయం చేస్తున్నట్లుగా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన ఎంతో ఆవేదనతోటి అరే ఈ రకమైనటువంటి ఒక అపచారం జరిగిందట అనేటువంటి అంశాన్ని ఆయన ఎన్డీఏ కూటమి మీటింగ్లో బయటపెట్టారు. ఆయన మరి ఒక ముఖ్యమంత్రి, అందులోనూ చంద్రబాబు నాయుడు స్థాయి నేత, ఒక నాయకుడు, జాతీయ నాయకుడు, ఆయన మరి ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ రకమైనటువంటి ప్రకటన అంటే ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మరి దాంట్లో ఏ రకమైనటువంటి ఆధారాలు లేకుండగానే ఆయన చేస్తారా? మరి ఆ స్థాయి వ్యక్తి నోటి వెంట ఇలాంటి మాటలు వచ్చినప్పుడు, ఎస్ ఇలాంటి ఒక అపచారం జరిగింది అనేటువంటి అంశం వచ్చినప్పుడు, అందులోనూ కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి విషయంలో, ఆయన విషయంలో ఇలాంటి అపచారం జరిగింది అనేటువంటి అంశం బయటకి వస్తే మరి ఆయన భక్తులు, కోటాను కోట్ల మంది భక్తులు కేవలం ఆంధ్రప్రదేశ్లోనూ, తెలంగాణ అంటే తెలుగు రాష్ట్రాల్లోనూ, లేదా కేవలం భారతదేశంలోనే ఉన్నారా? కాదు, దేశ విదేశాల్లో కూడా స్వామివారికి భక్తులు ఉన్నారు. వాళ్ళంతా కూడా కనీసం వాళ్ళ జీవితకాలంలో ఒక్కసారైనా కూడా భారతదేశానికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో తిరుమల కొండపైన కొలువై ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకుని ఆయన అన్నప్రసాదం, లడ్డూ ప్రసాదం ఒక్కసారైనా జీవితంలో సేవిస్తే చాలు అని చెప్పి తపన పడిపోయేటువంటి భక్తులు అనేక మంది ఉన్నారు. మరి అలాంటి స్వామివారి లడ్డూ ప్రసాదం అంశంలో ఇంత పెద్ద ఘోరమైనటువంటి అపచారం జరిగింది అంటే అది మరి ఆ స్వామివారి భక్తుల్లో ఏ రకమైనటువంటి ఆవేదన కలిగిస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ రకమైనటువంటి ఒక అపచారం జరిగింది అనేటువంటిది నా దృష్టికి వచ్చింది అని చెప్పేసని ఆయన కూడా ఆ వ్యాఖ్యలు చేశారు, ఆ ప్రకటన చేశారు. వెంటనే అది జాతీయ స్థాయిలో కూడా ఇందాక నేను చెప్పినట్లుగా ప్రకంపనలు సృష్టించేసింది. ఇప్పటికే దానిపైన హిందూ ధార్మిక సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ఏదైతే గనక ఈ అపచారానికి పాల్పడినటువంటి వాళ్ళు, అంటే ఇలాంటి ఒక అపచారానికి ఒడిగట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యులందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఇవాల్టి కూడా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కార్యనిర్వాహక కార్యాలయం ఉంటుందో ఆ కార్యాలయం ఎదుట ఆందోళనలు కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటంటే తిరుమల స్వామివారికి జరిగినటువంటి అపరాధం అది. అది హిందువులకి, ముఖ్యంగా స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీసేటువంటి అంశం. అలాంటి స్వామివారి విషయంలో ఇంత అపరాధం జరిగితే దీన్ని కూడా వైసీపీ రాజకీయం చేయాలి అని ఏదో ఒక రకంగా దాని ద్వారా కూడా రాజకీయ లబ్ధి పొందాలి. కాబట్టి ఇదిగో ఏమీ లేకపోయినా కూడా కూటమి ప్రభుత్వం ఇందులో మా మీద మమ్మల్ని దోషులుగా చూపిస్తోంది అంటూ వైసీపీ నేతలు, ముఖ్యంగా చూస్తే టీటీడీ బోర్డుకి చైర్మన్లుగా చేసినటువంటి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళిద్దరూ వచ్చి స్పందించారు. స్పందించడం అంటే ఆ స్పందించడం కూడా ఏ రకంగా, అది కూడా గుడ్డకాల్చి ముఖాన్ని వేసేసే విధంగా, లేదంటే కనుక తమ మీద ఉన్నటువంటి ఆ బురద, ఆ మలినం ఏదైతే ఉంటుందో అది అవతల వాళ్ళకి అంటించాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ధోరణిలోనే వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా చేశాడు. నిజంగా ఆయన సమయంలో ఎలాంటి తప్పిదం జరగకపోయి ఉంటే, ఎస్ మా సమయంలో ఎలాంటి తప్పిదం జరగలేదు, మేము ఎలాంటి విచారణకైనా సిద్ధం అనేటువంటి ఆ మాట చెప్పాలి. కానీ నేను నా కుటుంబంతో వచ్చి ఒట్టేస్తాను, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆయన కుటుంబ సభ్యులతో వచ్చి ఒట్టేస్తారా? ఒట్లేమిటి? విచారణ జరిపితే తేలుతుంది కదా. అన్నీ కూడా ఈ రోజున రిపోర్ట్లు బయటకు వస్తూ ఉన్నాయి కదా. ఇది కేవలం ఎలాంటి ఆధారాలు లేకుండా చెప్పలేదు కదా. ఎస్, ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదంలో వాడినటువంటి నెయ్యి కల్తీ కాబడింది. ఆ కల్తీ కాబడినటువంటి నేతిలో జంతువుల అవశేషాల నుంచి సేకరించినటువంటి నూనెని కలిపా కలిశాయి అనేటువంటిది ల్యాబ్ రిపోర్ట్లో వస్తూ ఉంది. ముఖ్యంగా పంది కొవ్వు నుంచి సేకరించినటువంటి నూనె, అలాగే చేప నూనె, ఫిష్ ఆయిల్ అంటారు అది, అలాగే బీఫ్ ఆయిల్, ఇలాంటివి కూడా ఇలాంటివన్నీ కూడా కలిసినాయి కాబట్టి ఆ నెయ్యి కల్తీ కాబడింది అని చెప్పేసి ల్యాబ్ రిపోర్ట్లు వస్తూ ఉంటే అవన్నీ కూడా తప్పు, మేము చెప్పేది మాత్రమే, మేమే నిజాలు మాట్లాడేవాళ్ళం అంటూ వితండవాదన చేస్తూ భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కూడా చైర్మన్గా చేశాడు. ఆయన సమయంలో కూడా ఇదంతా జరిగింది. గడిచిన మూడేళ్లుగా చూస్తే అసలు ఈ Tirumala Laddu పైన లడ్డూలో నాణ్యత లోపించింది. Tirumala Laddu గతంలో నాలుగైదు రోజులైనా కూడా నిల్వ ఉండేది, కానీ ఇప్పుడు లడ్డు నిల్వ ఉండట్లేదు అనేటువంటిది మూడేళ్లగా భక్తులు వ్యక్తం చేస్తున్నటువంటి ఆవేదన. అరే ఆ ప్రసాదాన్ని కూడా ఇలాంటి కల్తీ కాబడినటువంటి నెయ్యితోటి చేసిన, అంటే జంతువుల అవశేషాల నుంచి సేకరించినటువంటి నూనెతోటి తయారు కాబడినటువంటి నేతిని లడ్డూ ప్రసాదం తయారీలో వినియోగించారు. ఆ లడ్డూ ప్రసాదాన్ని కోట్ల మంది భక్తులు తిన్నారు. అరే ప్రతి ఒక్కళ్ళు చాలామంది తినే ఉంటారు. ఈ రోజున మన ఇళ్ల చుట్టుపక్కలో, మన ఆఫీసులోనో ఎక్కడో ఒక చోట గడిచిన మూడేళ్లలో ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు అనేక మంది అనేక సార్లు తినే ఉంటారు. ఖచ్చితంగా తినని వాళ్ళు ఉండరు. అలాగా కోట్ల మంది భక్తులు ఏదైతే ఈ లడ్డూ ప్రసాదాన్ని సేవించారో వాళ్ళంతా కూడా ఈ రోజున ఆవేదన చెందుతున్నారు. అరే ఇలాంటిదా మనం ప్రసాదం తిన్నది అని చెప్పి, ఇలాంటి గొ జంతువుల అవశేషాల నుంచి తీసినటువంటి నూనెతోటి కల్తీ కాబడినటువంటి నెయ్యితో లడ్డూ ప్రసాదం చేశారా? స్వామివారి ఆ క్షేత్రానికి ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతకే భంగం వాటిల్లే విధంగా చేశారే, అయినా అలాంటి ప్రసాదం మనం తిన్నామా, ఏమిటి మనకి కర్మ అన్నటువంటి ఆవేదన కూడా భక్తుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఇక భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన తలాతోకా లేని ప్రెస్ మీట్ ఒకటి పెట్టి అందులో కూడా ఏవేవో అసలు సంబంధం లేనటువంటి అంశాలు మాట్లాడడం. రోజా గారు మరి ఆవిడ నోరేమిటి, ఆ నోటికి ఎలాంటి హద్దు అదుపు ఉండదు, అందరికీ గడిచిన ఐదేళ్లు తెలిసిందే, దాని పర్యవసానమే ఈసారి ఎలాంటి ఫలితాలు చూశారు అనేటువంటిది కూడా మనం చూసాం. ఇలా అందరూ స్పందిస్తే నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు మరో అడుగు ముందుకు వేసి ఆయన ఒక డ్రామా చేశారు. ఆ డ్రామా కూడా ఒకసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, తిరుమల కొండపైకి వెళ్ళి వాస్తవానికి తిరుమలలో ఒక సాంప్రదాయం ఉంది దశాబ్దాలుగా. ఏమిటి అంటే తిరుమల క్షేత్రం ఎంతో పవిత్రమైనటువంటి స్వామివారు ఏదైతే గనక వెలసినటువంటి క్షేత్రం కాబట్టి అక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు. అక్కడ రాజకీయపరమైనటువంటి, మతపరమైనటువంటి, కులపరమైనటువంటి ఇలాంటి ఏవైనా కూడా అంశాలు అక్కడ ప్రస్తావించకూడదు, అలాంటివి మాట్లాడకూడదు, అలాంటి చర్యలు ఉండకూడదు. కొండపైకి వెళ్తున్నాము అనంటేనే మనం కింద నుంచే గోవిందనామస్మరణ చేసుకుంటూ కేవలం స్వామివారిని మాత్రమే జపిస్తూ అక్కడ ఉండాలి అనేటువంటిది ఉన్నటువంటి ఒక సాంప్రదాయం. అలాంటి సాంప్రదాయాలకు తూట్లు పొడిచారు గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఏ రకంగా ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను పూర్తిగా కూడా దెబ్బతీస్తూ నాశనం చేశారో అందరికీ తెలిసిందే. మరి అక్కడికి వెళ్ళి భూమన కరుణాకర్ రెడ్డి నేను నా పాలనలో ఎలాంటి తప్పు జరగలేదు అని చెప్పి ప్రమాణం చేస్తామన్నారు. ఓకే, ఆ మాట వరకు చెప్తే చాలు. అది కాకుండా ఆల్రెడీ అక్కడ ఆయన వెళ్తున్నప్పుడే అక్కడ లోకల్గా ఉన్నటువంటి డిఎస్పీ కూడా ఆయనకు నోటీసులు ఇచ్చారు, మీరు పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారా దర్శించుకోండి, మీరు ఏదైతే గనక కోనేరు ఉంటుందో కోనేరులో స్నానం చేస్తే స్నానం చేయండి, కానీ అక్కడ రాజకీయ పరమైనటువంటి అంశాలు మాట్లాడద్దు అని చెప్పినా కూడా మీడియా ముందర మళ్ళీ ఏదో ఒక హంగామా చేయాలి, ఏదో ఒక డ్రామా సృష్టించాలి, డ్రామా క్రియేట్ చేయాలి అనేటువంటి దుర్బుద్ధితోటి మళ్ళీ ఏ రకంగా అక్కడికి వెళ్ళి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఒక్కసారి చూడొచ్చు
సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం.
అని చెప్తూనే
అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
కొంచెం
మీకు వద్దంటే ఆగేది వీళ్ళకు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా.
ఈ రకంగా అక్కడికి వెళ్ళి అనవసరమైనటువంటి హంగామా సృష్టించి అక్కడ ఒక డ్రామా క్రియేట్ చేసి మళ్ళీ ఏదో ఒక రకంగా అక్కడ ప్రభుత్వం పైనే బురద చిమ్మాలి, నా మీద ఇలాంటి రాజకీయ ఆరోపణలు చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు, అవి చేస్తున్నారు అంటూ అక్కడ ఆయన ఒక గంట సేపటి పాటు ఒక డ్రామా సృష్టించి వచ్చారు. ఇది ఇలా ఉంటే వైవి సుబ్బారెడ్డి గారు మరి ఏదైతే సుప్రీంకోర్టులో ఒక పిల్ వేశారు, ఏమని ఆ పిల్ కూడా అంటే ఏదైతే ఈ లడ్డూ ప్రసాదానికి సంబంధించి జరుగుతున్నటువంటి వివాదం ఉందో దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది, సిట్ ఏర్పాటు సరిపోదు, దీనిపైన సిబిఐ విచారణ జరగాలి, దీనిపైన అలాగే సిట్టింగ్ జడ్జి తోటి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించే దిశగా ఆదేశాలు ఇవ్వాలి అంటూ ఒక పిటిషన్ని, ఒక పిల్ని కూడా ఆయన దాఖలు చేశారు. మరి అదే వైవి సుబ్బారెడ్డి గారు నిజంగా ఆయన గనక అలాంటి విచారణ కోరుతున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించి ఆయన అక్కడ ఇంకొక పిటిషన్ కూడా దాఖలు చేశారు. అదేమిటి అంటే ఏదైతే ది తిరుమలకు సంబంధించినటువంటి క్షేత్రంలో జరిగినటువంటి అపచారం పైన విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉందో ఆ విచారణను నిలుపుదల చేయాలి. కారణం ఏమిటి అంటే విజిలెన్స్ అధికారులు ఆయనకి నోటీసులు ఇచ్చారు, మీరు విచారణకి రండి అని చెప్పి. దానికి ఈయనేం చెప్తాడు, అసలు విజిలెన్స్కి ఆ శాంటిటీ లేదు, నన్ను విచారణకి పిలిచే అంటే టీటీడీ బోర్డు చైర్మన్గా చేసినటువంటి నన్ను విచారణకు పిలిచేటువంటి అర్హత విజిలెన్స్ అధికారులకు లేదు, సిట్ అధికారులకు లేదు అంటారు. మరి అలాంటప్పుడు సిబిఐ వాళ్ళు ఎలా వచ్చి ఇక్కడ ఇన్వెస్టిగేట్ చేయగలరు? మరి కావాలని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిల్ వేసి హైకోర్టులోనేమో విచారణ జరగకూడదు అంటూ విచారణ నిలుపుదల చేయాలి అంటూ కూడా ఇంకొక పిటిషన్ దాఖలు చేస్తారు. అంటే డబల్ గేమ్ ప్లే చేయడం. ఆ పిటిషన్ని కూడా సుప్రీంకోర్టులో వేసింది ఎవరు అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మరి వైసీపీ అధికార ప్రతినిధిగా ఆయనకి ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఒక పదవి పార్టీలో ఇవ్వడంతో నిన్న అక్కడ పిటిషన్ దాఖలు చేసి బయటకు వచ్చిన తర్వాత ఆయన మేధావిలాగా మీడియా ముందరకు వచ్చి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవే ఈ రోజున పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారడమే కాదు, ముఖ్యంగా భక్తులు, స్వామివారి భక్తుల ఆగ్రహానికి కూడా ఆయన గురి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన ఏం మాట్లాడాడు ఒక్కసారి విందాం.
ఎనిమల్ ఫ్యాట్ అంటే పిగ్ ఆయిల్. పిగ్ ఆయిల్ కలిపితే It is nonsensical. It is nonsensical.
Nonsensical.
The price of the pig oil is about fourteen hundred rupees a kilo. మూడు వందల పంతొమ్మిది రూపాయలు కిలోకి పద్నాలుగు వందల రూపాయలకి అడల్టరేట్ చేస్తారండి. నువ్వు రాగి అని చెప్పి అమ్ముతున్నావు, ఇది రాగి వస్తువు, రాగి అని అమ్ముతున్నావు, రాగి బిందె అని అమ్ముతున్నావు. రాగి బిందెలో గోల్డ్ అడల్టరేట్ చేస్తారా, మిక్స్ చేస్తారా? మరి గోల్డ్ దానిలో రాగి కలపచ్చు. మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఇచ్చే నెయ్యికి పద్నాలుగు వందలు ఇచ్చే రూపాయలు అయ్యే కిలో అయ్యే ఎనిమల్ ఫ్యాట్ కలిపారంటే అసలు ఇది తలలో తెలివుండే ఆలోచనేనా? ఎనిమల్ ఫ్యాట్ అంటే?
ఇది నిన్నటి నుంచి కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతా ఉంది. ముఖ్యంగా స్వామివారి భక్తుల ఆగ్రహాన్ని చవి చూసేటువంటి అంశంగా కూడా మారుతా ఉంది. కారణం ఏమిటి అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన చెప్పదలుచుకుంది ఏమిటి అంటే స్వామివారి నెయ్యి కేవలం రాగితోటి సమానం, అదే పంది కొవ్వు ద్వారా వచ్చినటువంటి నూనె ఏదైతే ఉంటుందో ఆ ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్ ఆయిల్, అది బంగారంతో సమానం అనే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయంటే స్వామివారి ప్రసాదంలో కలిపేటువంటి స్వచ్ఛమైనటువంటి నెయ్యి మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఖరీదు చేసేటువంటి దాంట్లో ఎవడైనా పద్నాలుగు వందల రూపాయలు పెట్టి, అంటే ఒక బంగారం లాంటి పంది కొవ్వు నుంచి సేకరించిన నూనెను తీసుకొచ్చి రాగి లాంటి ఈ నెయ్యిలో కలుపుతారా అని చెప్పి అండమంటే స్వామివారి ప్రసాదాన్ని అవమానించినట్లు కదా, ఆ ప్రసాదం తయారీలోకి వాడేటువంటి ఆ నేతిని అవమానించినట్లు కదా. అయినా స్వామివారి ప్రసాదానికి పంది నూనెకి ఎక్కడైనా ఎవడైనా కూడా పొంతన పెడతాడా, ఎవడైనా పోలిక పెడతాడా? మరి ఇది కదా తలా తోకాలేని మాటలు మాట్లాడేవాళ్ళు, బుర్రలో గుజ్జు లేకుండా మాట్లాడేటువంటి వ్యాఖ్యలు అని చెప్పి స్వామివారి భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తాను ఈయన ఈయన వ్యాఖ్యలపైన. అదే సమయంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇక్కడ కూడా ప్రజలను ఏ రకంగా మిస్లీడ్ చేస్తూ ఉన్నాడు అంటే దానికి సంబంధించి కూడా కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలోనూ వైరల్ అవుతున్నాయి. అలాగే ప్రధానంగా చూడొచ్చు, ఆయన చెప్పినట్లుగా ఫ్యాట్ ఆయిల్ ఏదైతే గనక ఉంటుందో పోర్క్ ఫ్యాట్ ఆయిల్ అంటే పందికి సంబంధించినటువంటి ఫ్యాట్ ఆయిల్, ఆయన చెప్పింది ఎంత, కేజీ పద్నాలుగు వందల రూపాయలు అని చెప్పారు. కానీ అదే ఇక్కడ మనం చూస్తే కనుక ఇండియా మార్ట్లో రెండు వందల రూపాయలు. అలాగే అది ఎక్కడ మహారాష్ట్రలో, పూణేలోని మహారాష్ట్రలో రెండు వందల రూపాయలు ఉంటే, అలాగే ఇండియా మార్ట్లో వన్ ఫిఫ్టీ పర్ కేజీ చూస్తూ ఉన్నాం కదా. ఇది ఎక్కడ కలకత్తాలో చూస్తే కనుక వెస్ట్ బెంగాల్లో one fifty rupees per K G అని చెప్పి ఆ రేట్లు దర్శనమిస్తూ ఉన్నాయి ఆన్లైన్లోకి వెళ్ళి చూస్తే. మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు పద్నాలుగు వందల రూపాయలు పెట్టి ఎక్కడ కొనుక్కున్నారో, మరి ఆయన ఇంట్లో అదే వాడుకుంటా ఉన్నారా, జగన్మోహన్ రెడ్డి కూడా అదే వాడుతూ ఉన్నాడా, మరి ఎవరికీ తెలియదు. మరి స్వామివారి ఆ ప్రసాదంలో కలిపేటువంటి నేతిలో మాత్రం పద్నాలుగు వందల రూపాయలు ఎవడైనా కలుపుతాడా పంది ఆయిల్ని తీసుకొచ్చి కేవలం మూడు వందల రూపాయలు నెయ్యిలో అని చెప్పేసి అని ఆయన మాట్లాడడం కూడా మరి ఎంతో మేధావిని అనుకున్నట్టు మాట్లాడాడు. దానిపైన సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు ఈ రోజున పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఎందుకంటే సోషల్ మీడియాలోకి వెళ్తే ఒక్కసారి గూగుల్లోకి వెళ్తే దొరుకుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, animal tallow oil high in protein packing packaging type fifty five rupees per K G. ఇంకొకటి చూస్తే Low cholesterol packaging animal fat tallow oil seventy five rupees per K G. అలాగే animal fat tallow oil plastic బాటిల్లో ప్యాకేజ్ చేసింది eighty five rupees for five hundred M L bottle, అంటే కేజీ నూట డెబ్బై రూపాయలు ఉంటుంది. ఇక్కడ కేజీ డెబ్బై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలకి కూడా యానిమల్ ఫ్యాట్ ఆయిల్ దొరుకుతూ ఉంది. మరి ఇలాంటి సమయంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి మరి ఆయన ఇంట్లో వాడుకునేటువంటి పంది నూనె పద్నాలుగు వందల రూపాయలు ఖరీదు చేయొచ్చేమో కానీ బయట మార్కెట్లో యాభై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలకి కూడా యానిమల్ ఫ్యాట్ ఆయిల్ దొరుకుతుంది. ఏదైతే ఇప్పుడు ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయో వాటిలో కూడా పూర్తిగా అందులో జంతువుల అవశేషాల నుంచి సేకరించబడినటువంటి నూనె ఆ నేతిలో కలిసింది అనేటువంటిది ఈ రోజున ల్యాబ్ రిపోర్ట్లో వస్తూ ఉంటే మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రధానంగా పందె నూనెని బంగారంతోనూ, ఏదైతే స్వామివారి లడ్డూ ప్రసాదం మరి ఆ ప్రసాదంలో కలిపేటువంటి నేతిని రాగితో కలపటం, అంటే ఈ రకమైనటువంటి పోలికలు పెట్టడం అనేటువంటిది హిందువులు ముఖ్యంగా స్వామివారి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి. మరి ఈ రకమైనటువంటి రాజకీయంతో మరి ప్రజల్లో ఏదో మళ్ళీ గొప్పగా మన్ననలు పొందేస్తాము, అలాగే స్వామి ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి స్వామివారి విషయంలో వాళ్ళు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా కప్పి పుచ్చుకోగలము అని చెప్పి అదేదో ఓవర్ కాన్ఫిడెన్స్ తోటో లేదంటే కనుక అత్యుత్సాహంతో పొన్నవోలు సుధాకర్ రెడ్డి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఆయన క్షమాపణ చెప్పి తీరాలి అన్నటువంటి డిమాండ్లు కూడా ఈ రోజున స్వామివారి భక్తుల నుంచి, ముఖ్యంగా హిందూ ధార్మిక సంఘాల నుంచి, అలాగే హిందువుల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్తాడా లేదు అంటే గనక మొండి వైఖరితోటి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే పోతాడో ఆ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా అదే విధంగా ఉంటారు కాబట్టి మరి ఆయన క్షమాపణ చెప్పకుండా అదే మొండి వైఖరిని అవలంబిస్తే మరి దానిపైన రాబోయేటువంటి రోజుల్లో పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఎలాంటి పర్యవసానాలు ఎదుర్కోబోతున్నాడు అనేటువంటిది కూడా వేచి చూడాల్సినటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.